హలో ఎవరివన్, నేను మీ నిర్మలాను మాట్లాడుతున్నాను. మరొక నూతన మొక్కతో నేను మీ ముందుకు వచ్చాను. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ మొక్క నాకు చాలా దూరంలో ఉంది కాబట్టి నేను తెప్పించుకొని నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ఇది నేలవేము. ఈ మొక్క పేరు నేలవేము అంటారు ఇక్కడ ప్రజలందరూ. మీ ఊరిలో ఏమంటారో చెప్పండి. నేలవేము ఒక రకమైన ఔషధ మొక్క. దీనిని ఇంటి వద్ద కుండీల్లో పెంచుకోవచ్చు. ఇది వేప కన్నా చేదుగా ఉంటుంది. ఎలా ఉందో చూడండి, ఆకులు ఎలా ఉన్నాయో చూడండి, కళకళలాడుతుంది, అందంగా ఉంది, చాలా బాగుంది. మొదట చూసిన వారు ఇది గడ్డి మొక్క అనుకుంటారు. చాలా ఔషధపు మొక్క ఇది. కాండంలోనూ ఆకులలోనూ ఔషధ గుణాలు పుష్కలంగా ఉంటాయి. ఆండ్రోగ్రాఫిస్ పనికులట అనేది వార్షిక పత్ర వృక్షం. ఈ వృక్షం భారతదేశం, శ్రీలంకల్లో అకాంతేసి అనే కుటుంబానికి చెందింది. ఇది విస్తృతంగా దక్షిణ ఆగ్నేయ ఆసియాలో సాగు చేస్తారు. ఇది సాంప్రదాయకంగా అంటువ్యాధులు, కొన్ని వ్యాధుల చికిత్సకు ఉపయోగిస్తున్నారు. ఎక్కువగా ఆకులు, మూలాల ఔషధ ప్రయోజనాల కోసం ఉపయోగించారు. దీని కింగ్డమ్ వచ్చి పుష్పించే మొక్క కాబట్టి ప్లాంటే. ఆకులు చాలా అందంగా ఉన్నాయి, మొక్క కలకలాడుతుంది. చాలా మొక్కలు ఉన్నాయి ఇక్కడ, చూసారా, చాలా దూరంలో ఉంది. ఫ్యామిలీ అకాంతేసి. దీని యొక్క శాస్త్రీయ నామం యాండ్రోగ్రాఫిస్ పానిక్యులేటా శాస్త్రీయనామం. కుండీలో విత్తనాలు చల్లుకోవాలి. ఎనిమిది రోజులకు మొక్క మొలుస్తుంది. కుండీకి రెండు మొక్కలు ఉంచితే చాలు. జూన్లో విత్తుకోవచ్చు. ఇది వంద సెంటీమీటర్ల ఎత్తు పెరుగుతుంది. పిలకలు కత్తిరిస్తుంటే గుమ్మటంలో పెరుగుతుంది. సెప్టెంబర్ నాటికి పూత పూస్తుంది. చూసారా ఆకులు ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి. ఇది వాడిపోయింది, చేలో నుంచి తీసుకొచ్చేసరికి వాడిపోయింది. చాలా డెలికేట్. మొక్కను కత్తిరించి నీడను ఆరబెట్టి భద్రపరుచుకోవచ్చు. పది పదిహేను సెంటీమీటర్ల ఎత్తున మొక్కను కత్తిరిస్తే మళ్ళీ చిగుళ్ళు వస్తాయి. అరవై రోజుల్లో రెండోసారి కోసుకోవచ్చు. చూర్ణం చేసి దాచుకోవచ్చు. తులసి మాదిరిగానే దీన్ని రోజు రెండు పచ్చి ఆకులు లేదా కాండం ఆకుల పొడి లేదా వాటి కషాయం ఎలా వీలైతే అలా వాడుకోవచ్చు. నిజంగా మీరు, నేను ఇంటర్నెట్లో చూసి చెప్తున్నాను, డాక్టర్ సలహా లేకుండా తీసుకోవద్దు. మీకు ధైర్యం ఉంటే తీసుకోవచ్చు. డాక్టర్ సలహా లేకుండా వీటిని తీసుకోమాకండి. కానీ దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. మనం మెడిసిన్స్ కూడా మొక్కల వల్ల తయారు చేస్తాం. మొక్కల వల్ల తయారు చేసిన మెడిసిన్స్ డాక్టర్ సలహాతో మనం వాడవచ్చు. దీనిని ఎలా పడితే అలా కూర వండుకొని తినొద్దు.
ఇది చక్కెర వ్యాధిని అడిక అరికడుతుంది. కాలేయ వ్యాధులు రాకుండా చూస్తుంది. వైరల్ విష జ్వరాలు రాకుండా కాపాడుతుంది. చికున్ గున్యా విష జ్వరాలు వచ్చిన వారికి ఉపశమనం కలిగిస్తుంది. గిరిజనులు నేలవేము చెట్లను ఇంట్లో వేలాడగట్టుకుని వాడుకుంటూ ఉంటారు. తేలుకుట్టిన వారికి నేలవేమాకు తినిపిస్తే తగ్గిపోతుంది. ఈ ఆకుల చేదు తెలిసే అంతవరకు తినిపిస్తుండాలి. ఈ వృక్షం అలంకరణ కొరకు వాడతారు. ఈ మొక్క ఫలాలను నీటి వనరుగా వాడతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దీని యొక్క చూర్ణం మంచిదే, కానీ డాక్టర్ సలహా లేకుండా దీని చూర్ణాన్ని మాత్రమే వాడవద్దు. ఈ చూర్ణాన్ని వాడాలన్నా డాక్టర్ సలహా తీసుకోండి. చూసారా, ఈ మొక్క వాడిపోయింది కానీ చాలా అందంగా ఉంది నేలవేము మొక్క. ఆకులు కలకలాడుతున్నాయి. ఇందాక నేను చేను చూపించాను, చూసారు కదా. ఇంత చూసిన మీరు ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. This is నేలవేము మొక్క. జ్వరం వచ్చినప్పుడు ఒకటి నుంచి రెండు చెంచాలు అంటే టేబుల్ స్పూన్ల చూర్ణం అర ఔన్సు కషాయం తయారు చేసుకొని తాగవచ్చు అని మనకు ఇంటర్నెట్ చెబుతుంది. జ్వరం వచ్చినప్పుడు నేను మీకు ఒక యోగా ట్రిప్ చూపించాను, చేస్తున్నారా? Sub please subscribe my channel.